Hi, this is Priya. Welcome to VN Voice of Nation. Medak జిల్లాలో 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు ప్రసిద్ధ పుణ్యక్షేత్రం ఏడుపాయల వద్ద వనదుర్గా భవానీ ఆలయం 2 రోజులుగా జల దిగ్బంధంలో చిక్కుకుంది. వనదుర్గామాత ఆలయం ముందున్న నదీపాయ ఉధృతంగా ప్రవహిస్తూ ఉండడంతో భక్తుల సౌకర్యార్థం కోసం రాజగోపురంలో ఉత్సవ విగ్రహాన్ని ఏర్పాటు చేసి అమ్మవారి దర్శనాన్ని కల్పిస్తున్నారు. ఉదయం తెల్లవారుజామున ఆలయ అర్చకులు మాత్రమే గర్భగుడి లోపలికి వెళ్లి అమ్మవారికి మూల విరాట్కు అభిషేకం, సహస్రనామార్చన, కుంకుమార్చన, ప్రత్యేక పూజలు నిర్వహించారు. వరద ఉధృతి తగ్గగానే యథావిధిగా అమ్మవారి దర్శనం కల్పిస్తామని ఆలయ ఈవో తెలిపారు. పటాన్చెరు సమీపంలో నక్కవాగు నీరు మంజీరాలో చేరడంతో వనదుర్గ ప్రాజెక్ట్ ఉధృతంగా ప్రవహిస్తుంది. వనదుర్గ ప్రాజెక్ట్ నుండి 13,000 క్యూసెక్కుల వరద నీరు ప్రాజెక్ట్ నుండి దిగువనకు ప్రవహిస్తుంది. కావున మంజీరా నదిలోకి మత్స్యకారులు చేపల వేటకు వెళ్లకూడదు అని నీటిపారుదల శాఖ అధికారులు సూచించారు. అమ్మవారి దర్శనానికి వచ్చే భక్తులు వనదుర్గ ప్రాజెక్టు వైపు వెళ్లకుండా పోలీసులు బారికేడ్లు ఏర్పాటు చేసి పటిష్ట భద్రతను ఏర్పాటు చేశారు.
ప్రదీపయే నీరాజనం తవ పాదపీఠం తస్మాదఘం సమస్తశరీరమేతం నీరాజనం శరణం తవ పాదపీఠం. ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరతరేభ్యః సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే రుద్రరూపేభ్యః మంగళ నీరాజనం సమర్పయామి. జగదంబా మాతా కీ జై.